నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, మే నెలలో రాహు కేతువు రెండు గ్రహాలు కూడా మార్పు చెందబోతున్నాయి. ఓవరాల్గా ఈ పీరియడ్ ఎంతకాలం ఉండబోతుంది? మరి కన్యారాశి వారి పరిస్థితి ఏంటి? ఈ సంవత్సరంన్నర పాటు కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది గురుగారు?
కన్యారాశి వారికి ఇక రాహుకేతుల యొక్క మార్పు అనేది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తుంది. ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే ఇప్పుడు గురుగ్రహ సంచారం మే 14వ తారీఖున ఏదైతే గురుగ్రహ సంచారం, దాని తర్వాత మే 18వ తారీఖున రాహుకేతుల యొక్క మార్పు, అంటే 1.5 సంవత్సరం పాటు రాహుకేతుల యొక్క మార్పు అనేది ఉంటుంది. ఈ రాహుకేతుల యొక్క మార్పులో వచ్చేటప్పటికి షష్టమంలోకి రాహు మారుతున్నాడు. అంటే ఎవరైతే ఈ యొక్క రాహు కుంభరాశిలోకి రాబోతున్నాడో, అదేవిధంగా వచ్చేటప్పటికి కేతు వచ్చేటప్పటికి తన యొక్క మార్పుని సింహరాశిలోకి మార్చుకుంటున్నాడు. ఇన్ని రోజులు జన్మరాశిలో ఉన్నటువంటి కేతువు కొన్ని కష్టాలు కలిగించాడు కన్యారాశి వారికి. ఇప్పుడు వ్యయ స్థానంలోకి అంటే 12వ ఇంట్లోకి ఎప్పుడైతే ఈ యొక్క కేతుగ్రహ మార్పు జరుగుతుందో ఇది పరమార్థిక చింతని, దైవభక్తిని కలిగించేటువంటి స్థితి. మరియు అదేవిధంగా పరమార్థిక చింతన అంటే ఏంటి? దైవభక్తిని ఎక్కువగా దైవాన్వేషణ చేయాలి అని చెప్పేటువంటి ఒక ఆలోచనని కలిగిస్తూ ఉంటుంది. అటువంటి స్థితిలోకి ఇక కేతు మారుతున్నాడు అన్నమాట. ఇది ఒక మంచి పరిణామంగానే మనం చెప్పచ్చు. ఖర్చు కొంచెం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఇది ఒక మంచి స్థితే. వాటితో పాటు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఈ యొక్క సంవత్సరంలో గురువు రాజ్యస్థానంలోకి తామ్రమూర్తిగా మారాడు. అంటే మొన్నటి వరకు రజితమూర్తిగా ఉన్నటువంటి గురువు ఇప్పుడు రాజ్యస్థానంలోకి మారాడు. రాజ్యస్థానంలోకి తామ్రమూర్తిగా మారి 1/4 వంతు వరకు సుఖాన్ని ఇవ్వగలుగుతాడు. కానీ ఈ యొక్క సంవత్సరం గురువు రాజ్యస్థానంలోనే ఉండట్లేదు. దాని తర్వాత లాభస్థానంలో కూడా రాబోతున్నాడు. అంటే సువర్ణమూర్తిగా కూడా మారబోతున్నాడు ఒక 3 నెలల పాటు ఈ రాశి వారికి. అక్టోబర్ 18వ తారీఖున గురువు అతిచార స్థితిలోకి మారి తన యొక్క మార్పు వచ్చేటప్పటికి లాభస్థానంలోకి అంటే సువర్ణమూర్తిగా మారబోతున్నాడు. సువర్ణమూర్తిగా మారి మరీ తిరిగి నవంబర్ 11వ తారీఖు నుండి వక్రగతిన మారి తిరిగి మళ్ళీ వెనక్కి వెళ్ళబోతున్నాడు అన్నమాట. అంటే వక్రగతిలో మారినప్పుడు ఉద్యోగపరంగా వ్యాపారపరంగా అనుకూలతని అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలను ఎక్కువగా ఇవ్వబోతున్నాడు. ఈ రాశి వారికి ఈ పీరియడ్ చాలా ముఖ్యం. అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ఎక్కువగా కార్యసిద్ధి సాధించగలుగుతారు. అనుకున్నటువంటి పనులని నిర్మోహమాటంగా పూర్తి చేయగలుగుతారు. మంచి అనుకూలమైనటువంటి ఫలితాన్ని కూడా పొందగలుగుతారు. రాహు యొక్క స్థితిలో మార్పు ఏదైతే జరుగుతున్నదో, అంటే సప్తమంలో ఉన్నటప్పుడు రాహు వచ్చేటప్పటికి కన్యారాశి వారికి వైవాహిక జీవితంలో అత్తమామల యొక్క పోరు మరియు అదేవిధంగా కొన్ని మూడో వ్యక్తి ప్రమేయాలు ఈ వైవాహిక జీవితంలో ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో కానీ, లివింగ్ రిలేషన్షిప్లో కానీ ఇవన్నీ కొన్ని కష్టాలు కలిగించాడు అన్నమాట గతంలో. కానీ ఈ సంవత్సరం రాహు యొక్క మార్పు ఎప్పుడైతే షష్టమంలోకి మారుతుందో, అంటే కుంభంలోకి మారుతున్నాడో, తను సుఖాన్ని ఇవ్వబోతున్నాడు. సుఖాంతో పాటు రాజయోగ కారకమైనటువంటి స్థితిని, రాజకీయ అనుకూలతని, ఉద్యోగపరంగా అనుకూలమైనటువంటి స్థితిని ఇవ్వబోతున్నాడు. ఈ యొక్క గ్రహస్థితి కన్యారాశి వారికి యోగ్యాన్ని ఇవ్వగలుగుతున్నది. కాకపోతే ఇక్కడ ఒక్క విషయాన్ని మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, వైవాహిక జీవితంలో ఇక రాహు యొక్క స్థితి మారినప్పటికీ కూడా కొన్ని అవరోధాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే సప్తమంలో శని సంచారం జరుగుతున్నది. శని సంచారం ఎప్పుడైతే కన్యారాశి వారికి సప్తమంలో జరుగుతుంటుందో, గురువు యొక్క అనుకూలత, రాహు యొక్క అనుకూలత, కేతు యొక్క అనుకూలత, మూడు గ్రహాలు అనుకూలమైనటువంటి స్థితిలోకి మారబోతున్నాయి. ఇవి అనుకూలమైనటువంటి స్థితిలోకి ఇంచుమించుగానే మనం చెప్పుకోవచ్చు. కాకపోతే శని యొక్క స్థితి సప్తమంలో ఉన్నప్పుడు జీవిత భాగస్వామితో పొరపత్యాలు తగ్గించుకోవాలి ముఖ్యంగా. మరియు అదేవిధంగా చిన్న చిన్న విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం, వాటి గురించి తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఏవైతే డైవర్స్ రిలేటెడ్ కేసెస్ కానీ, కోర్టు సంబంధితమైన వ్యవహారాలు, ఇలాంటి ఇష్యూస్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. 90% వీళ్ళకి పాజిటివ్గా రిజల్ట్స్ రావడానికి ఎక్కువ కారకంగా ఉంటుంది. కానీ ఎవరైనా సరే వైవాహిక జీవితం విడిపోవటం అనేది ఒక గ్యాప్గానే మనం చూడాలి. అది వారికి ఇష్టం లేనటువంటి పరిస్థితుల్లోనే జరిగేటువంటి సంఘటనలుగానే మనం చెప్పవచ్చు. ఎవరూ మనస్ఫూర్తిగా విడిపోవాలి, జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకోవాలని చెప్పి ఎవరూ ఆలోచించరు. ఇదైతే నిజం. కానీ ఈ రాశి వారికి ఈ సంవత్సరం కొంచెం అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగపరంగా అనుకూలత, నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో అనుకూలత, ఇలాంటివన్నీ ఉంటాయి. కొంచెం ఎక్కువగా స్ట్రెస్కి లోనవుతూ ఉంటారు. ఆర్థిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆ యొక్క ఆర్థిక ఒత్తిడికి మధ్య మధ్యలో రిలీఫ్ కూడా దొరుకుతూ ఉంటుంది. ఇందాక చెప్పిన విధంగా గురువు యొక్క స్థితి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ స్థితిలో మారినప్పుడు దాని యొక్క ప్రభావం అనేది కొంచెం పాజిటివ్గా ఉండటం ఇది ఒక మంచి పరిణామంగానే మనం చెప్పచ్చు.
ఇక దూర ప్రయాణాలు చేసే వాళ్ళకి ఏదైనా సూచన ఉందా గురుగారు? అవి కలిసి వస్తాయి అంటారా, లేదంటే అవాయిడ్ చేయడం బెటర్ అంటారా?
ముఖ్యంగా ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారు దూర ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణ సంబంధితమైన వ్యవహారాల్లో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. శరీరంగా అలసిపోవటం అనేది కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క సంవత్సరం వృత్తిపరంగా అనుకూలంగానే ఉంటుంది. కానీ ప్రయాణం చేసేటప్పుడు విలువైనటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో, అంటే ఏవైతే విలువైనటువంటి సామాగ్రులు ఏవైతే ఉంటాయో ఆ విషయాల్ని ఒకటికి రెండు సార్లు జాగ్రత్త పరుచుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. ట్రిప్స్ కానీ లేకుండా ఉంటే ఇలాంటి విదేశీయానం కానీ చేసేటువంటి వారు ఆ విషయంలో జాగ్రత్త తీసుకొని ఒక మంచి స్థితిలో, అంటే ఒక వస్తువులు ఏవైతే విలువైన వస్తువులు ఉంటాయో జాగ్రత్త పరుచుకోవాలి.
ఇక ఎవరన్నా వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటే ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు గురుగారు వీళ్ళకి?
ఈ రాశిలో ఉండేటువంటి వారికి వ్యాపార పరంగా ఈ యొక్క సంవత్సరంలో స్టీల్కి దూరంగా ఉండాలి, ఆయిల్కి కొంచెం దూరంగా ఉండాలి, సిమెంట్కి కొంచెం దూరంగా ఉండాలి. కొంచెం ప్రెజర్ అనేది ఉంటుంది. అదికాక ఈ సంవత్సరం ఈ రాశి వారికి శని యొక్క స్థితి అంత అనుకూలంగా లేదు. దానివల్ల ఏంటంటే మందబుద్ధి కొంత ఎక్కువగా ఉంటుంది. మందబుద్ధి అంటే అది తప్పుడు మాట ఏం కాదు, అంటే ఏదైనా ఒక విషయాన్ని మర్చిపోవటం జరుగుతుంటుంది అన్నమాట. అంటే విలువైన డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ డాక్యుమెంట్స్ ఎక్కడ పెట్టి మర్చిపోవటం, ముఖ్యంగా వయోవృద్ధుల మీద ప్రెజర్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. మరియు అదేవిధంగా దీని యొక్క ప్రభావం అనేది ఇప్పుడు డాక్యుమెంట్స్ పెట్టి ఒకే ఏదో ఒక వస్తువు ఒక చోట పెడతాము, దాని గురించి వెతుక్కోవటం అనేది ఎక్కువగా జరగటం, ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అంటే శని యొక్క స్థితిలో జరిగేటువంటి మార్పు ప్రభావ రీత్యా అది బ్రెయిన్ మీద ఇంపాక్ట్ చేస్తుంది. మీరు ఆ యొక్క ప్రభావాన్ని జాగ్రత్త పరుచుకోవాలి. మరియు అదేవిధంగా వయోవృద్ధులు కూడా కొంచెం ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కాళ్ళకి కీళ్ళకి నొప్పులు, స్త్రీలు ఎక్కువగా వచ్చేటప్పటికి మానసిక చింతకి ఎక్కువగా లోనవ్వకుండా జాగ్రత్త పడాలి.
ఇక సొంత ఇంటి కల నెరవేరడానికి ఎంత సమయం పట్టవచ్చు?
ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో సొంత ఇంటి కల అనేది నెరవేరడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ పీరియడ్ అనేది ఉద్యోగపరంగా మంచి పీరియడ్. యాక్చువల్గా అయితే ఈ సంవత్సరం మార్పు చేర్పులు కూడా వేరే చోటకి ఉద్యోగం మారాలనుకున్నా సరే ఆ టైం అనేది బెస్ట్ పీరియడ్.
గురుగారు, ఈ సంవత్సరంన్నర కూడా రాహుకేతువుల అనుకూలత కోసం వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
ఈ సంవత్సరం వీటన్నిటికన్నా ముందు ఏంటంటే ఈ సంవత్సరం బాగా కలిసి వచ్చేటువంటి వ్యాపారాల్లో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి సాఫ్ట్వేర్ బాగుంటుంది, సాఫ్ట్వేర్ రంగ నిపుణులకు బాగుంటుంది. వాటితో పాటు పుస్తక ముద్రణ చేసేటువంటి వారికి, బుక్ స్టాల్స్ వారికి బాగుంటుంది. వాటితో పాటు రాజకీయ నాయకులకు బాగుంటుంది. వారందరితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎవరైతే పౌల్ట్రీ ఫార్మ్స్ రన్ చేసేటువంటి వారు, ఫిషరీస్ చేసేటువంటి వారు వీరికి బాగుంటుంది. మరియు స్టేషనరీ షాప్స్ వాళ్ళకి బాగుంటుంది. రెవెన్యూ స్టాంప్స్ అమ్మేటువంటి వారికి కూడా బాగానే ఉంటుంది. ఈ సంవత్సరం ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని చూద్దాం. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే రాహు యొక్క స్థితి చాలా అనుకూలంగా ఉంది. కేతు అంత అనుకూలంగా లేడు, శని యొక్క స్థితి అంత అనుకూలంగా లేడు. సో ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా కేతుగ్రహ ఆరాధన చేసుకోవాలి. కేతుగ్రహ ఆరాధన, కేతు యొక్క ప్రభావం కొంచెం అనుకూలంగా ఉండడం కోసం, అంటే అనుకూలమైనటువంటి ఖర్చు దుర్వ్యయం జరగకుండా, ఎక్కువగా చాలామందికి ఉండేటువంటి ప్రాబ్లం ఏంటంటే డబ్బు నిలవట్లేదు అంటూ ఉంటారు అన్నమాట. మరియు అదేవిధంగా ఈ డబ్బు నిలవకుండా ఉండడానికి కారణం వచ్చేటప్పటికి ఎన్నో రీజన్స్ అనేవి ఉంటాయి. మనం ఖర్చు పెట్టేటువంటి డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టడం అనేది కూడా ఒక ప్రభావం. రెండు రీజన్స్, రెండు ప్లానెట్స్ దీన్ని మేజర్గా ఇంపాక్ట్ చేస్తున్నాయి. వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి, శని యొక్క ప్రభావం అనేది కొంచెం తగ్గుతుంది. వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు ఏం చేయాలంటే ముఖ్యంగా ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్తో నూనెతో కలిపి వెంకటేశ్వర స్వామి ముందు దీపారాధన చేయడం, నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవటం. ఐశ్వర్యం కావాలనుకునేటువంటి వారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయొచ్చు. వాటితో లేనటువంటి వారు ఏం చేయొచ్చు అంటే ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎక్కడైనా సరే మనకు నవగ్రహాలు ఎక్కడైతే ఉంటాయో నవగ్రహాల ముందు శనీశ్వరుడు ముందు శనివారం పూట నల్లటి వస్త్రాన్ని కట్టుకున్న తర్వాత తలస్నానం చేసి, ఆ రోజు తలస్నానం చేసిన తర్వాత వెంకటేశ్వర అక్కడ మనకు అక్కడ శనీశ్వరుడు ముందు ఒక దీప కుంది తీసుకొని మనకు వచ్చేటప్పటికి మట్టి పరిమిత తీసుకొని అక్కడ రెండు ఒత్తులతో కలిపి ఒక ఒత్తు వేసేసి అక్కడ దీపారాధన చేయండి. నువ్వుల నూనెతో దీపారాధన చేయండి, మరి ప్రదక్షిణలు చేయండి. ఇది కొంచెం అనుకూలంగా ఉంటుంది. వాటితో పాటు ఎప్పుడైతే శనివారం వస్తుందో మరియు అదేవిధంగా త్రయోదశి వస్తుందో, అంటే శని త్రయోదశి, శని త్రయోదశి రోజు ముఖ్యంగా ఈ యొక్క పరిహారం చేయండి. నల్లని నువ్వులు మరియు అదేవిధంగా వచ్చేటప్పుడు ఏదైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. ఇచ్చేటువంటి నల్లటి నువ్వులతో పాటు కొంచెం ఇనుమును కూడా దేవాలయానికి దానం చేయండి. ఇక్కడ కన్స్ట్రక్షన్ కానీ కొత్తగా ఏదైనా దేవాలయ కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు అక్కడ కూడా దానం చేయటం అనేది ముఖ్యం. వాటితో పాటు ఆ గుడి ముందు కూర్చున్నటువంటి బిచ్చగాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ బిచ్చగాళ్ళకు కూడా వీలైతే మీ దగ్గర ఎంత శక్తి కొలదో ఎక్కడ ఎంతైతే ఉంటే అంత వాడికి నల్లటి కంబళి కానీ, అంటే నల్లటి బ్లాంకెట్ కానీ, లేకుండా ఉంటే ఏవైతే ఈ యొక్క రూపాయి 2 రూపాయలు వాళ్ళకి దానం చేయండి. మరి అదేవిధంగా వచ్చేటప్పటికి ఈ యొక్క బాగా పాతపడిపోయినటువంటి చెప్పుల్ని వాడాల్సినటువంటి అవసరం లేదు. ఆ చెప్పుల్ని ఆ దేవాలయం దగ్గర వదిలేసేసేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేసాడు. ఇవన్నీ శనికి కొంచెం పరిహారాలుగా ఉంటాయి. కేతుగ్రహ ఆరాధనకు వచ్చేటప్పటికి ఉలవల్ని ఒక చేతి నిండా ఒక పిడికిల నిండా తీసుకోండి. ఒక తెల్లటి బట్ట తీసుకోండి. 7 వారాల పాటు ఇది చేయండి. ఇక ప్రతిరోజు వరుసగా కూడా చేయొచ్చు, లేకుండా ఉంటే 7 వారాలు 7 బుధవారాలు కూడా చేయొచ్చు. దీన్ని ఏం చేయొచ్చు అంటే తెల్లటి బట్టని 7 ముక్కలుగా కట్ చేసేసి ఒక పిడికిలి నిండా వచ్చేటువంటి ఉలవలు ఏవైతే ఉంటాయో ఆ ఉలవల్ని పోయండి. మొదటి రోజు పోసిన తర్వాత దాన్ని ముడిగా కట్టేసేసి తల్లగడ కింద పెట్టుకొని నిద్రపోయిన తర్వాత తెల్లవారు లేచిన తర్వాత ఆ యొక్క ఉలవల్ని తీసుకెళ్ళి మిద్దె పైన పెట్టి ఉదయం పూట స్నానం చేసిన తర్వాత అది ఓపెన్ చేసి పక్షులకి ఆహారంగా పెట్టండి. ఇలా 7 బుధవారాలు చేయండి. మరియు అదేవిధంగా 7 బుధవారాలు అయిపోయిన తర్వాత దగ్గరగా ఉన్నటువంటి వినాయకుడి దేవాలయానికి దర్శించి ఆ యొక్క వినాయకుడి దేవాలయంలో ముఖ్యంగా వచ్చేటప్పటికి ఎవరైతే ఈ యొక్క వినాయకుడికి పూర్తిగా మీ యొక్క పేరు మీద అర్చన చేసుకోండి. ఈ యొక్క కేతుగ్రహ బాధల నుంచి విముక్తిని ఇమ్మని చెప్పి స్వామివారిని కోరుకోండి. ఇది ముఖ్యంగా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగాను చాలా వయోవృద్ధులకి ఇది చాలా పనిచేస్తుంది.
సో ఓవరాల్గా ఈ సంవత్సరంన్నర కూడా కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.